హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరంతా బాగుండాలని ఆ దేవుని ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ఏంటంటే కాకరకాయ కూర చేదు లేకుండా, బెల్లం పంచదార అలాంటివి వేయకుండా ఎలా వండాలో చూద్దామండి. అయితే ఇంట్లో కాసిన కాకరకాయలు అండి, ఇప్పుడే కోసాను. వీడియో అయితే తీయడం కుదరలేదు. ఒక 30 కేజీ దాకా వచ్చినాయండి కాకరకాయలు. కోస్తుంది, ఒక కాయ మాత్రమే పండింది, విత్తనాలు తీసేస్తుంది. ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్తే మన ఇంట్లో ఉండే పదార్థాలతోనే ఎలా వండాలి సింపుల్గా అనేది చూద్దామండి. అలాగే వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు subscribe చేసుకోండి, Like చేయండి మర్చిపోకుండా. అయితే చెట్లకు పురుగులు పడుతున్నాయండి, కాకరకాయ చెట్లకి పసుపు రంగు పురుగులు పడుతున్నాయి. మరి ఏం కొడితే పోతుందో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి అండి. ఓకేనా? ఇవన్నీ కోసేసింది, ఒక కాయ మాత్రమే పండింది. పండిన దాంట్లో గింజలు తీసేసి వేస్తుంది. అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత నూనె పోసి, కొంచెం ఎక్కువ నూనె పోసిందండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసి వేపుతుంది. కాకరకాయలు కాకరకాయలు వేస్తుంది. నిమిషాల తర్వాత మగ్గింది, ఇలా మగ్గాలి.
తర్వాత పసుపు కొంచెం ఉంది, అయిపోయింది. ధనియాల పౌడరు, పసుపు ఇంకా కొంచెం వేసి చాలేదు, మళ్ళీ వేస్తుంది పసుపు, సరిపడ్డ ఉప్పు. కాసేపు మగ్గిన తర్వాత కారం వేసిందండి. ఒక నిమిషం అయిన తర్వాత కారం వేసుకోవాలి. నూనె వేసి పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ ముక్కలు, కాకరకాయ ముక్కలు, పసుపు, ధనియాల పొడి, సాల్ట్, కారం, అంతే. సింపుల్ కాకరకాయ. 5 నిమిషాలు మగ్గితే అయిపోయినట్టే. మూత వేస్తున్నాం. ఒక 5 నిమిషాల తర్వాత దించేస్తే అయిపోయినట్టే కర్రీ. ఇదిగోండి, బాగుంది, చేదు లేదు, బాగుంది కూర.
వద్దే నూనె వేసి బాగా వేపారండి.
ధనియాల పొడి కూడా వేసాం, కొంచెం నువ్వులు కూడా వేసిందండి.
ధనియాల పొడి,
అది పొడి చేయలేదు, నువ్వులు ఒట్టి నువ్వులు వేసింది. కూర అయితే బాగుంది. వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, subscribe చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.
subscribe చేసుకోండి.
వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, షేర్ చేయట్లేదండి. Please like, share, subscribe.
Next వీడియోలో కలుద్దామండి. బాయ్.
Bye అండి.